ఏపీ ప్రజలు ఈ రోజుని బ్లాక్ డే అనుకుంటున్నారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు 4 మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం కోసం పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఆధారంగా టెండర్ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. ఈ టెండర్ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. ఈ సందర్భంగా మొదటి విడతలో 4 మెడికల్ కాలేజీలు ఏవేవి? ఆదోని, మార్కాపురం, పులివెందుల, మదనపల్లె. ఈ 4 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం కోసం ఈ టెండర్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది కూటమి ప్రభుత్వం. అంటే ఈ 4 లొకేషన్లు ప్రైవేట్ సంస్థలకు అప్పగించడానికి టెండర్ కూడా ఖరారు చేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. అందరితో సంతృప్తి పడ్డాడా అంటే లేదు. టూరిజంకి సంబంధించి అన్ని హోటల్స్ని అన్నింటిని కూడా ప్రైవేట్ పరం చేయడానికి కూడా సిద్ధమైపోయాడు. మొత్తం 4 కాలేజీలు అప్పగించే కాలేజీలు ఏవంటే ఆదోని, మార్కాపురం, మదనపల్లె, పులివెందుల. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అప్రాక్సిమేట్గా 625 పథకాల ఆధారంగా నడుస్తున్నాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఏపీ ఎంఎస్ఐడిసి టెండర్ ప్రకటన కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఈ నిర్ణయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా మిగతా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిల గారు, ఎంఆర్పిఎస్, తర్వాత సామాజిక సంఘాలు వీళ్ళందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు ఆధునిక సంబంధించి విద్యార్థులంతా కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన కూడా తెలియజేశారు. వాళ్ళ మీద పోలీసులు ఏదో లాఠీ చార్జీ కూడా చేసినట్టుగా ఉన్నారు. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పిలుపు కూడా ఇచ్చింది. అందరూ కూడా ధర్నాలు చేయండి, అందరూ కూడా మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయనివ్వకుండా ప్రయత్నాలు చేయండి, అందరూ కూడా రోడ్డు ఎక్కండి, నిరసనలు తెలియజేయండి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పాలనలో పేదలకు, అదేవిధంగా మధ్యతరగతి ప్రజలకు మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అందించే వైద్యం మా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అందనివ్వకుండా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కుట్రగా అందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ప్రజలకు సూపర్ స్పెషాలిటీ వైద్యం ఉచితంగా అందించాలనే లక్ష్యంతోనే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మెడికల్ కాలేజీలను తీసుకురావడం కూడా జరిగింది. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తున్నాడో కూడా వీటిని మనం ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఈ టెండర్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. తర్వాత అందరు తాగారంటే లేదు. ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి భూములు కూడా ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధమైపోయారు. ఆ హోటల్స్ ఏవో కూడా ఉన్నాయంటే ప్రభుత్వానికి సంబంధించినవి, వాటన్నిటిని కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడానికి సిద్ధమైపోయింది ఈ కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ టూరిజంకి సంబంధించినటువంటి వేల కోట్ల విలువైనటువంటి హోటల్స్, 22 హోటళ్ళు 22 హోటల్ని ప్రైవేట్ పరం చేయడానికి సిద్ధమైపోయింది. సాధారణంగా నష్టాల్లో ఉన్నటువంటి ఆస్తుల్ని ప్రైవేట్ పరం చేస్తారు. కానీ ప్రతి సంవత్సరం వందల కోట్ల ఆదాయం, వేల కోట్ల రెవెన్యూ ఇస్తున్నటువంటి ఆస్తులను ప్రైవేట్ పరం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. టెండర్లలో పాల్గొని అతి తక్కువ ధరకు హోటల్ని కూడా చేజిక్కించుకోవడం కోసం ప్లాన్ చేస్తున్నారు కొంతమంది తెలుగు తమ్ముళ్ళు. ప్రతి సేల్ మీద తెలుగుదేశం పార్టీ నాయకులకు ట్యాక్స్ కూడా వెళ్తుందని చెప్పేసి కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఇదేనా సంపద సృష్టి అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వార్నింగ్ ఇచ్చారు. ఎవరైతే ఈ టెండర్లలో పాల్గొంటారో పాల్గొనండి, కానీ మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మేం ప్రభుత్వం స్థాపించిన తర్వాత వాటిని అన్నింటిని కూడా మళ్ళీ మేము ప్రభుత్వంలోకి తీసుకుంటామని చెప్పేసి చాలా సీరియస్గా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కానీ వెనక్కి కూడా తగ్గడం లేదు. మరి ఆయన ధీమా ఏంటో ఏమో తెలియదు కానీ 4 మెడికల్ కాలేజీలను మొదటి విడతల్లో ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధమైపోయాడు. దానికి సంబంధించి ఈ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. మరి రేపటి నుంచి విపక్ష పార్టీలన్నీ కూడా వాళ్ళ కార్యాచరణ కూడా సిద్ధం చేస్తున్నారు. మరి ముందు ముందు ఎలా ఉంటుంది అనేది చూడాలి.